8వ తరగతి 5వ పాఠం సందేశం తెలుగు వ్యాకరణం. సందేశం 5వ పాఠం. ఈ పాఠం ఉద్దేశం దేశ అభివృద్ధిలో శ్రమజీవుల పాత్ర కీలకమైనదని, వారిని గౌరవించాలని, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని తెలియజేయడం ముఖ్య ఉద్దేశం. కింది పేరా చదివి 4 ప్రశ్నలు తయారు చేయండి. గురజాడ వారు రచించిన నాటకం పేరేమిటి? గురజాడ వారి రచనలు ఏ భాషలో సాగాయి? గురజాడ వారు ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? ఆంధ్ర సాహిత్య పరిషత్ ఎప్పుడు స్థాపించారు? పద్యం చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కృపారహితాత్ములు అర్థం రాయండి. జాలి లేని మనసులు కలవారిని కృపరహితాత్ములు అంటారు. బుభుక్ష ఆకలి, ఎవరికైనా ఆకలిగా ఉంటే అన్నం పెట్టాలి. ఈ పద్యం ఏ పుస్తకంలో ఉంది? ఈ పద్యం మరుత్ సందేశం అనే పుస్తకంలోనిది. పై పద్యంలో విలాసాలు ఎలా చేస్తారని చెప్పారు? మేడలు మిద్దెల్లో నివసిస్తూ విలాసంగా కాలం గడుపుతారని చెప్పారు. భాషాంశాలు. గీత గీసిన పదాలకు అర్థం రాసి సొంత వాక్యాలు రాయండి. చిక్కిన దొరికిన, దొరికిన దానితోనే తృప్తి పడాలి. క్షుద్బాధ ఆకలి బాధ, కొందరు తల్లిదండ్రులు ఆకలి బాధను సహిస్తూ పిల్లలను చదివిస్తున్నారు. కూలీనాలి కూలి పని, మా గ్రామంలో చాలామంది కూలి పనికి వెళ్తారు. కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. దిక్కున దిశ శరణు, సకల సర్వము కలత కూడినది, పాదం కాలు పద్యచరణము, దేశానికి రాజ్యము ప్రదేశము. పర్యాయ పదాలు నృపాలకుడు పాలకుడు పరిపాల, శివుని రుద్రుడు శంకరుడు, మనుజుడై మానవుడు నరుడు, మేను శరీరం కాయం. ప్రకృతి వికృతులను వేరు చేసి రాయండి. మనుష్యుడు మనిషి, కులము కొలము, ధర్మం దమ్మము, పట్టణం పట్నం, భోజనము బోనము. ప్రకృతి వికృతి. భాషా క్రీడ. కింది పదాల అర్థాలు క్రమ సంఖ్యల ఆధారంగా పాఠంలోని పద్యం రాయండి. వీటితో మనం పద్యం రాయాలి. వాని రెక్కల కష్టంబు లేనివాడు సస్యరమ పండి పులకింప సంశయించు, వాడి చెమటలోడ్చి ప్రపంచమునకు భోజనము పెట్టువానికి భుక్తి లేదు. కింది పదాలను కలిపి రాసి సందుల పేర్లు రాయండి. క్షుధ ప్లస్ అనల క్షుధానల సవర్ణ దీర్ఘ సంధి, జన్మమెత్తి ఉత్వసంధి, బరుతోర్వర గుణసంధి. వాక్యాలు గీత గీసిన పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. విశ్వనాథుడు విశ్వం యొక్క నాథుడు షష్ఠి తత్పురుష సమాసం.
నలుదిక్కులు నాలుగైన దిక్కులు సమాసం.
నలుదిక్కులు నాలుగైన దిక్కులు ద్విగు సమాసం.
దక్షిణ భాగం.
దక్షిణ దక్షిణమని పేరు గల భాగం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. భారతదేశము భారతమని పేరు గల దేశం సంభావన పూర్వపద కర్మధారయ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.